జగన్మోహన్ రెడ్డి 2019 ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన కాడ నుంచి నేను కేవలం రూపాయి జీతం మాత్రమే తీసుకుంటాను, నేను పేదల ముఖ్యమంత్రిని అని చెప్పి చాలా అబద్ధపు మాటలు చెప్పాడు. మరి 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తాగిన water bottle, Himalaya water bottle గురించి చాలా రకాలుగా విమర్శలు చేసి ప్రజాధనం వృధా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు 2019లో అధికారంలోకి వచ్చాక జూలై నెల 12వ తారీఖున ఒక జీవో రిలీజ్ చేశావు, జీవో నెంబర్ 146తో. ఆ జీవోలో ఏంటి అంటే, నువ్వు ఇన్నాళ్ళు దేవాలయాలకు వెళ్ళవు, ప్రతి సంవత్సరం ఉగాది నాడు దేవుడు నీ దగ్గరికి రావాలన్నట్టు నీ తాడేపల్లి ప్యాలెస్ లో సెట్టింగ్ లేపించుకుంటూ ఉన్నావు. ఇవాళ ఆఖరికి సెక్రటేరియట్ కూడా ప్రజల్లోకి రావు. అధికారంలోకి వచ్చిన కాడ నుంచి అటుగా వెళ్తుంటే అసెంబ్లీ సమావేశాలకి, అటుగా వెళ్తుంటే సెక్రటేరియట్కి, లేదా ఏదైనా పబ్లిక్ మీటింగ్స్కి వెళ్తే పరదాలు, బ్యారీగేట్లు, చెట్లు నరికించేటాలు, ఎక్కడ పబ్లిక్ రోడ్డు మీదకి రాకూడదు. అలానే నువ్వు వస్తున్న సమయంలో నీ క్యాన్వే వెళ్ళేటప్పుడు రోడ్డుకి అటు పక్కన ఇటు పక్కన షాపులు, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా షట్టర్లు దించాలి. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇన్నాళ్ళు జీవోలు రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో అంటే గవర్నమెంట్ పాస్ చేసిన ప్రతి జీవో పబ్లిక్ డొమైన్స్ లో ఉంచాలి. కానీ ఎక్కడా కూడా జీవోలన్నింటినీ రహస్యంగా ఉంచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ వెలికి తీసిన జీవోల్లో ఒకటి 146. ఇన్నాళ్ళు దేవాలయాల సెట్టింగ్లో వేసావనుకున్నాము, ఆఖరికి నీ బతుకు పాడుగాను సెక్రటేరియట్ కూడా సెట్టింగేనా? నువ్వు అధికారంలోకి వచ్చిన వెంటనే 2019 జూలై 12వ తారీఖున ఈ జీవో పాస్ అయింది. దీనిలో సెక్రటేరియట్ కి సెట్టింగ్ కి సంబంధించి ప్రజల సొమ్ము 3,60,00,000 రూపాయలు నువ్వు వృధా ఖర్చు చేశావు. అలానే తాడేపల్లిలో నీ ప్యాలెస్ ఖర్చుకి ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్ ఛార్జెస్ 22 కోట్ల. అంటే ఇది మీ నాన్నగారి సొమ్మా లేకపోతే నువ్వు సంపాదించిన సొమ్మా? ప్రజల సొమ్ము. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? చూద్దాం ఒకసారి ఆ జీవో ఏమనుందో. తాడేపల్లి ప్యాలెస్ లో సీఎం క్యాంప్ ఆఫీస్ ఖర్చులు ఫర్నిచర్ కి 39 లక్షలు, ఎలక్ట్రికల్ వర్క్స్ 3,63,00,000, సెక్యూరిటీ సెటప్ 1,89,00,000, మెయింటెనెన్స్ కి 1,20,00,000, ప్రజా దర్బార్ కి 82 లక్షలు, అల్యూమినియం డోర్స్ 72 లక్షలు, టెంపరరీ సెటప్ కి వచ్చేసి 22 లక్షలు. ఇన్ని కోట్ల రూపాయల ప్రజాధనం వృధా చేసి ప్రజలు నీకు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే నీకు ఓటు అనే దాని ద్వారా నీకు అధికారం ఇస్తే నువ్వు ఇవాళ పరిపాలన అందించాల్సింది పోయి కనీసం గవర్నమెంట్ సెక్టర్ సచివాలయాలకు కూడా వెళ్లకుండా అవి కూడా నీ ఇంటికే తీసుకొస్తావా? అంటే ఇలాంటి చీకటి జీవోలు ఎన్ని పాస్ చేశావో, అలానే ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేశావనేది ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ప్రతి ఒక్కటి వెలికి తీస్తారు. నీ అవినీతి చరిత్ర మొత్తం కూడా ప్రజలకి తెలియజేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ నిన్ను, నీ క్యాడర్ని, నీ మినిస్టర్ని ఆడుదాం ఆంధ్రాలో రోజా అలానే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కలిసి 100 కోట్ల రూపాయల స్కామ్ చేశారు. ప్రతి ఒక్కటి 2019 నుంచి 24 వరకు మీరు దోచేసిన కాజేసిన ప్రజాధనం మొత్తం కూడా కక్కిస్తారు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో. ప్రజల సొమ్ముతో 2014లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి 9 కోట్ల రూపాయలతో ప్రజావేదిక నిర్మిస్తే నువ్వు అధికారంలోకి వచ్చింది కేవలం కక్ష సాధింపు చర్యలతో, అధికారాన్ని అడ్డం పెట్టుకుని, వ్యవస్థలను అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష నాయకుల మీద నువ్వు వ్యక్తిగత కక్ష సాధింపుల చర్యలు చేశావు. నువ్వు ప్రజావేదికలో మీటింగ్ కండక్ట్ చేసి రేపటి నుంచి ఇది డిమాలిష్ చేయబడుతుంది అని చెప్పి ప్రజల సొమ్ము వృధా చేశావు. కోర్టు ఎన్నిసార్లు నీకు నోటీసులు ఇచ్చినా, కోర్టు ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా కోర్టు ఉత్తర్వులు ధిక్కరించి ప్రభుత్వ కార్యాలయాలకి నీ పార్టీ రంగులు వాడుకున్నావు. ఈ జూన్ నెల అంటే విజనరీకి ప్రిజనరీకి ఉన్న తేడా చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 19 వరకు బడికోస్తా అనే స్కీమ్ ద్వారా, ఆ పథకం ద్వారా స్కూల్కి వెళ్ళే పిల్లలకి సైకిళ్ళు పంపిణీ జరిగేది. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారి స్టిక్కరింగ్ ఉందని చెప్పి ఆ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఆ సైకిల్ పంపిణీలు కూడా చేయకుండా వాటిని తుప్పుబట్టి చేశాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ 2024 సంవత్సరం ఈ జూన్ నెల అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యాక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎక్కడా కూడా ప్రజాధనం వృధా చేయొద్దు, ఆల్రెడీ స్కూల్ బ్యాగుల మీద, బెల్ట్ మీద, మరి అకాడమిక్ బుక్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి మొహవర్చస్సు స్టిక్కరింగ్ ఉన్నా సరే అవేమీ వృధా చేయొద్దు, యాజ్ టీజ్గా పిల్లలకి డిస్ట్రిబ్యూషన్ చేసేయండి అని చెప్పి మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.